Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. So ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వీడియోకు మంచి వ్యూస్ వచ్చాయి, thank you so much. మధ్యలో కూడా చాలా గ్యాప్ వచ్చేసింది. సో ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు వచ్చేసి లాస్ట్ ప్యాచ్ వర్క్ ఒక శారీ అయితే చూపించాను కదా, సో అదే కంటిన్యూషన్గా ఎలా స్టిచ్ చేశాను అనేది నేను ఈరోజు చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు వచ్చి శారీ ప్యాచ్ ఎలా వేసానో చిన్న చిన్న క్లిప్స్ అయితే ఉన్నాయి, అవి వచ్చేసి మధ్యలో అయితే యాడ్ చేస్తాను. బట్ ఎక్కువైతే షూట్ చేయలే అనమాట, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైము అసలు ఒక ప్యాచ్ అనేది వేయడము. మామూలుగా అయితే ప్యాచెస్ చాలా కుట్టాను, కుట్టిన తర్వాత బయట అయితే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సో కాకపోతే ఇప్పుడు నేను నా ఓన్గా స్టిచ్ చేసుకోవడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ప్యాచ్ అనేది ఇలా కుట్టేశాను. ఫస్ట్ అయితే ఎలా కట్ చేసుకోవాలనేది సింపుల్గా అయితే చూపిస్తున్నాను. సో ఎందుకంటే నాకు కూడా కొత్త ఫస్ట్ టైం అనమాట. సో ఫస్ట్ అయితే మొత్తం మార్కర్తోని ఎక్కడికక్కడికి ఒక ప్యాచ్ కట్ చేసుకొని దాంతో పాటుగా టిక్ చేసుకుంటూ మార్కర్తో అన్నీ మార్క్ చేసుకున్న తర్వాత మంచిగా అది ప్యాచ్ అటు ఇటు కదలకుండా పిన్స్ అయితే పెట్టేసేసుకుంటున్నాను. పెట్టేసేసుకొని ఇంకా మెల్లిగా ప్యాచ్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సో కుట్టేవాళ్ళు వాళ్ళైతే ఫాస్ట్గా కట్ చేసి కుట్టేసేస్తారు. మనము ఫస్ట్ టైం ట్రై చేయడం కాబట్టి కొంచెం స్లోగా ప్రతిదీ కూడా చూసుకుంటూ కట్ చేయాలన్నమాట. నేనైతే వచ్చేసి బ్లౌజ్ అండ్ శారీ వచ్చేసి నేను ఆల్రెడీ ఇది శారీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఒక మంచి జూట్ మెటీరియల్ అనమాట ఇది. జూట్ శారీకి ఇలా అయితే ప్యాచ్ వేశాను. ఇక్కడ జాయింట్ వచ్చింది, కాకపోతే ఎక్కడ కూడా జాయింట్ వచ్చినట్టయితే లేకుండా చాలా కష్టంగా చాలా కష్టంగా కుట్టాను అనమాట. అంటే ఫస్ట్ టైం కదా, కుట్టే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది మొత్తము వర్క్ చేశాను, ఆల్రెడీ చూపించాను కదా. అది చేసిన తర్వాత ఇలా శారీకి మొత్తం ప్యాచ్ వేశాను, ఇలా ఉంది. సో ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి.
ఎప్పుడైనా ప్యాచ్ అలాంటివి కుట్టాలి అనుకున్నప్పుడు మంచి cotton silk or raw silk material తీసుకోండి. నేనైతే ఇది సెమీ తీసుకున్నాను, నాకైతే నచ్చలేదు. ఎందుకంటే కొంచెం అంత చాలా రోజులు వస్తుంది, బట్ అంత మంచిగా అయితే అనిపించట్లేదు. సో ఇలా అనమాట. శారీ అయితే ఇలా ప్లెయిన్ శారీ వచ్చింది. దీనికి ఇట్లా ప్యాచ్ వేసాను, దార్వాడి అండ్ మిర్రర్స్ అనమాట. సో నేను తర్వాత జూమ్లో కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ దీనికి వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఇది చాలా లో బడ్జెట్ అని చెప్పాలి. సో ఇవి అయితే టాజిల్స్ అయితే వేసాను. ఇవి నేనైతే సికింద్రాబాద్లో తీసుకొచ్చాను. నెక్స్ట్ టైం అయితే మీకు కోటిలో చూపిస్తాను. ఈ షాపు సికింద్రాబాద్లో మళ్ళీ వెళ్ళినప్పుడు నాకు కనిపించలేదు. వీటి కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ అనమాట. ఈ ప్యాచ్ మెటీరియల్ కాస్ట్ కూడా నేను 1 మీటర్ తీసుకున్నాను, అది వచ్చేసి 100 రూపీస్. సో శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంది, ఫుల్ కంప్లీట్ అయిపోయింది. ప్యాచ్ వేసాను అండ్ టాజిల్స్ కూడా వేసాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా ఉందన్నమాట, ఫుల్ లుక్. దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవడం నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా ఇది కూడా నేనే స్టిచ్ చేశాను అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇది మొత్తం దార్వాడి, చాలా ఈజీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు కుట్టుకోండి, ఈజీ వర్క్, చాలా బాగా కనిపిస్తుంది. సో మధ్య మధ్యలో ఇక్కడ కొద్దిగా గ్యాప్ వచ్చిందనేసి ఒక పెద్ద మిర్రర్ అనేది యాడ్ చేశాను అనమాట. ఇలా ఉంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వేయించాను అండ్ బ్యాక్ వచ్చేసి సేమ్ ఇంతే అండి. వీటికి వచ్చేసి టాజిల్స్ ఇచ్చాను. ఇవి కూడా నేను హోల్సేల్లో తీసుకున్నాను. మనకు హోల్సేల్లో ఇవి అయితే 60 రూపీస్కి డజన్ వస్తుంది. మామూలుగా ఇది బయట ఉంటే నాకు తెలిసి 60 రూపీస్కి పేర్ అనుకుంటా. బట్ ఇవి చూడండి బాగున్నాయి కదా. ఆల్మోస్ట్ నేను ఇవి ఒక 2.5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. చాలా తీసుకొచ్చుకున్నాను నేను అనమాట, ఒక 2 డజన్లు. కానీ కలర్ కూడా ఫేడ్ అవ్వట్లేదు. సో అందుకోసం అనేసి ఇది దిల్సుఖ్నగర్లో తీసుకున్నాను. ఈసారి వెళ్తే మటుకు మీకు ఆ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. సో ఇదండి, జూమ్లో కూడా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి శారీ అండ్ బ్లౌజ్ ప్యాచ్ వర్క్ది చూపించాను. ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.